నేను మీ డాక్టర్ లక్ష్మీకాంత్, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. అసలుకి ఎండోస్కోప్ అనేది మనకు అవసరమా? ఎండోస్కోప్ అనేది మన జిఐ సిస్టమ్ని, అప్పర్ జిఐ సిస్టమ్ని ఎవాల్యుయేట్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ టూల్. ఎందుకంటే ఎప్పుడైనా కానీ అసిడిటీ వస్తుంది, మందులు వాడుతున్నారు, తగ్గట్లేదు అన్నప్పుడు ఎండోస్కోప్ అడ్వైస్ చేస్తాం. ఎందుకంటే మనకు ఎండోస్కోప్లో చాలా చాలా మైన్యూట్ డీటెయిల్స్ చాలా తెలుస్తూ ఉంటాయి. ముఖ్యంగా అది ఈసోఫెజైటిస్ దగ్గర నుంచి హైటస్ హర్నియా ఏమైనా ఉందా అని తెలుసుకోవడం కోసం, స్టమక్ ఎర్లీగా ఉన్నప్పుడు ఎర్లీ పాలిప్స్ కానీ, అడ్వాన్స్ మెలిగ్నెన్సీస్ కానీ, ముఖ్యంగా మనం డియోడినం డియోడినంకి వెళ్ళినప్పుడు డియోడినల్ అల్సర్స్ కానీ, డియోడినంలో కొన్ని పాలిప్స్ కానీ, కొన్ని కొన్ని ఏంటంటే ప్యాపులరీ ఆఫ్ వేటర్ దగ్గర ఉన్న ఏమైనా మ్యాలిగ్నెన్సీ ఏమైనా స్టార్ట్ అవుతుందా అని తెలుసుకోవటం కోసం ఎండోస్కోప్ అనేది చాలా తోడ్పడుతూ ఉంటుంది. ఒక విధంగా చెప్పాలి అంటే ఇది ఒక స్క్రీనింగ్ టెస్ట్ లాగా. అంటే ఏంటంటే ఇప్పుడు చాలా మందికి ఏంటంటే నొప్పి వస్తూ ఉంటుంది, ఒకలేరు మింగలేమని చెప్తూ ఉంటారు, మింగినప్పుడు చాలా కష్టపడుతున్నానని చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఏంటంటే వామిట్ చేసినప్పుడు మన వామిట్తో పాటు బ్లడ్ వామిటింగ్స్ వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఏ డైరెక్షన్లో వెళ్ళాలి అని తెలుసుకోవడం కోసం ఎండోస్కోప్ వేయగానే ఎవ్రీథింగ్ మనకు క్లియర్ అయిపోతూ ఉంటుంది. అంటే ఇది సింపుల్ వెబ్బా, లేకపోతే ఈసోఫేజియల్ మ్యాలిగ్నెన్సీస్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే గ్యాస్ట్రిక్ మ్యాలిగ్నెన్సీస్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే డియోడినం అంటే ప్యాంక్రియాటిక్ మ్యాలిగ్నెన్సీస్ కూడా స్టార్టింగ్ పాయింట్లో అక్కడ చిన్న ప్యాపిలరీ ఆఫ్ వేటర్ దగ్గర మ్యాలిగ్నెన్సీ స్టార్ట్ అవుతాయి కాబట్టి యాంపులా దగ్గర దాన్ని మనం బయాప్సీ తీయటానికి ఎండోస్కోపీ ద్వారా కూడా మనం చేసుకోవచ్చు. ఈ విధంగా ఎండోస్కోపీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ టూల్. అంటే ఏంటంటే అది చేయటానికి మనం వెనకాడకూడదు. ఎందుకంటే మన సౌత్ ఇండియాలో అంటే గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ కూడా హై మోతాదులో మనకు వస్తూ ఉంటాయి కాబట్టి ఎండోస్కోప్ వల్ల ఎర్లీగా డిటెక్ట్ చేయొచ్చు. డిటెక్ట్ చేయటం కాకుండా క్యూర్ కూడా అంటే మ్యూకోసల్ రిసెక్ట్ ద్వారా ఎండోస్కోప్ ద్వారానే మనం చేయడానికి ఆస్కారం ఉంటుంది. Last but not least, H pylori infection. ఎప్పుడైతే హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ ఉంటుందో మన అసిడిటీ ఎంత మందులు వాడినా పెర్సిస్ట్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ హెచ్ పైలోరీ ప్రొలాంగ్గా ఉన్నప్పుడు గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ కూడా కాజ్ చేస్తుంది. కాబట్టి ఎండోస్కోప్ చేసినప్పుడు మనం బయాప్సీ చేసి ఎవాల్యుయేట్ చేసి హెచ్ పైలోరీ ఉందా లేదా అని కూడా ఎవాల్యుయేట్ చేసి దానికి ట్రీట్మెంట్ అంటే యాంటీబయాటిక్ తీసుకుంటే దానికి క్యూర్ అనేది వస్తూ ఉంటుంది. అందుకని ఎండోస్కోప్ తప్పకుండా ఏ మాత్రం అప్పర్ జిఐ మనకి రెస్పాన్స్ కాకపోయినా, మందులు వాడినా రెస్పాండ్ అవ్వట్లేదు అన్నప్పుడు తప్పకుండా ఎండోస్కోప్ చేసుకొని స్క్రీనింగ్ మొడాలిటీ పద్ధతిలో మనకు అప్పర్ జిఐ ఏమి లేదు అని నివారించుకోవటానికి తప్పకుండా మనం ఎండోస్కోప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you.